జై భవానీ. ఆ భవానీ మాత ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరొక మంచి మినీ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఏంటి భవానీ చకచక పనులు అయితే చేసుకుంటుంది అనుకుంటున్నారా? ఈ రోజు గుడికి వెళ్తున్నా. రోజు వెళ్తాను కానీ ఈ రోజు స్పెషల్ అనమాట. ఫ్రైడే నాకు చాలా స్పెషల్ డే. ఇంకా ఈరోజు గుళ్ళోనే ఉండి నిద్ర చేసేసి, వేకువ జామున లేసి చన్నీటి స్నానం చేసి అమ్మవారికి 108 ప్రదక్షిణలు చేసి అమ్మవారిని తొలి దర్శనం చేసుకురావాలని గుడికి అయితే బయలుదేరుతున్నాను. అందుకోసం ఇంట్లో పనులన్నీ చకచకా చేసుకుంటున్నా. ఇంకా పనులంతా అయిపోయింది, పూజ అయిపోయింది, పిల్లల కోసము వంట కూడా ప్రిపేర్ చేసేసాను. ఇంకా గుడికి వెళ్తున్నాం కాబట్టి కావాల్సిన పూజ సామాను మొత్తాన్ని రెడీ చేసి పెట్టుకుంటున్నా. డైలీ సర్దుకొని పోవాలన్నమాట. రోజు దీపం పెట్టుకోవాలి కాబట్టి ఏం కావాలన్నీ నీట్గా పెట్టేసుకోవాలి. రోజు ఏదో ఒకటి మర్చిపోతూ ఉంటాను. ఇంకా మా స్వామి సతాయిస్తూ ఉంటాడు అనమాట, అన్నీ మర్చిపోయి వస్తావని. ఇంకా ఈ పసుపు కొమ్ములు ప్రదక్షిణల కోసం అయితే తెచ్చేసుకున్నా. ఈ ప్రదక్షిణలు అంటే నైట్ 2కి అమ్మవారి గర్భగుడిలో మెయిన్ డోర్లు అయితే ఓపెన్ చేస్తారు. 2కి వెళ్ళి 4:30 వరకు ప్రదక్షిణలు చేసుకోవచ్చు మనం. తర్వాత క్లోజ్ చేస్తారు. క్లోజ్ చేసి అమ్మవారికి అలంకరణ అంతా జరిగి 6వ గంటకి అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు మనము. ఇంకా పిల్లల కోసం వంట అయితే ఇలా ప్రిపేర్ చేసి పెట్టేశాను. పప్పు, బీన్స్ ఫ్రై, అన్నం అయితే వండి పెట్టేశాను. టైం ఉంటే పెట్టేసి వచ్చేదాన్ని, మనకు తృప్తిగా ఉంటుంది కదా, తినేస్తే ఏ టెన్షన్ లేకుండా ఉంటుంది. అందుకోసం కొంచెం లేట్ అయినా పిల్లలకి అన్నీ చేసేసి వస్తాను. ఇంకా అక్కడికి వచ్చామనుకో, గుడికి వచ్చినా కూడా మనకి ఇంట్లో టెన్షనే ఉంటుంది. అందుకని పిల్లలకి అన్నీ పెట్టేసి వస్తే మనకు అదొక తృప్తి, బాగుంటుంది అనమాట ప్రశాంతంగా. ఇంకా అలా ఇక్కడ భవానీ భజనలు అయితే చేస్తారు, 7కి చేస్తారు. 7 నుంచి 9 వరకు. నాకు చాలా ఇష్టం భజనలు అంటే. అందుకని ముందు భజన దగ్గరికి వెళ్ళేసి చూసి తర్వాత దీపం పెట్టుకొని, ఆ దీపం పెట్టుకునేటప్పుడు కూడా ముందు పసుపుతో గణపతిని చేసుకొని స్వామికి పూజ చేసిన తర్వాత దీపం పెట్టుకోవాలి. మనం ఏ పూజ స్టార్ట్ చేసినా ముందు గణపతిని చేసుకొని గణపతికి పూజ చేసి చేసుకోవాలన్నమాట. ఈ విషయం అందరికీ తెలిసి ఉంటుంది, కానీ ఒకసారి చెప్తున్నాను. తర్వాత గుళ్ళో మీరు చూడొచ్చు, ఈ నవరాత్రుల్లో ఫుల్ జనాభా ఇసుకేస్తే రాలదన్నట్టుంటారు. ఆ రోజు నైటు 12 అవుతుంది నేను వీడియో తీసేటప్పుడు. అంటే ఫుల్ జనాభా, తెల్లవారులు ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. దీపాలు పెట్టుకున్నారు, దీపాలు పెట్టుకుంటూనే ఉన్నారనమాట. ఎక్కడెక్కడి నుంచో కూడా అమ్మవారిని చూడడానికి వచ్చున్నారు. ఇసుకేస్తే రాలదు. చూడండి ఎలా ఉన్నారు జనాభా, ఫుల్ జనాభా. ఈ నవరాత్రుల్లో అమ్మవారి గుడిలో వైకుంఠం వైభోగం అన్నీ ఉంటాయి. ఒకసారి మీరు కూడా వచ్చి చూడండి. ఆ లైటింగ్ డెకరేషన్ కూడా చాలా బాగా చేశారు. ఇంకా అలాగే మేము 1:30కి అయితే లేసాము. అసలు నిద్రపోలేదులే. 1:30కి లేసి చన్నీటి స్నానం చేసి ఇంకా అమ్మవారి లోపల